చేసిన టెంకాయ ప్రారంభంతో స్టార్ట్ చేస్తాము.
సంవత్సరం వరకు దొరకదు మళ్ళీ మీకు. అందరు గట్టిగా ఒకసారి జై బోలో వాసవి గణేష్ మహారాజ్ కే, వాసవి గణేష్ మహారాజ్ కే. వాసవి గణేష్ ఉత్సవ మండలి పాట 1000 రూపాయలు. ఎవరైనా పాడొచ్చు. కలిశం టెంకాయ ఎవరైనా పాడొచ్చు. 3000 భజనపాటి అనిల్ కుమార్ గారి పాట 3000. 3000. 3500 అనుముల సుధీర్. భజనపాటి అనిల్ కుమార్ 4000. ఒకటోసారి పోతుంది. రెండోసారి ఎవరైనా పాడొచ్చు, లేడీస్ మీరైనా పాడొచ్చు. పోతుంది. రెండోసారి భజనపాటి అనిల్ కుమార్. రెండున్నర సారి రైట్. 3 సార్లు భజనపాటి అనిల్ కుమార్.
మొదటి రోజు లడ్డు గణేష్ గారి పాట 1000, 2000. లూకల్ లక్ష్మీనారాయణ గారి పాట 2000. 5500 మట్ట రాజేష్ గారి పాట 5500. 6000. మలిపెద్ది రమణ గారి పాట 6000. 6 సుధీర్ గారి పాట చెప్పారు, అక్కడ ప్రదీప్ చెప్పాడు.
ప్రవీణ్
ప్రవీణ్ మార ప్రవీణ్ గారి పాట 7000. 7000. 7500. కందాడ జనార్దన్ గారి పాట 7500. ఆడవాళ్ళు లడ్డు కూడా పాడచ్చు, ఎవరైనా పాడవచ్చు. 8000. మలిపెద్ది రమణ 8000. కందగడ్డ సాయి కృష్ణ 8500. కోట్ల
కొంతం ప్రజ్వల్.
కొంతం ప్రజ్వల్ గారి పాట 9000.
10,000.
ప్రవీణ్ గారి పాట 10,000. 11,000. కొంతం ప్రజ్వల్ గారి పాట 11,000 రూపాయలు. ప్రజ్వల్ గారి పాట 11,000 కొట్టండి. మలిపెద్ది రమణ కొట్టండి. 11,500. మలిపెద్ది రమణ గారి పాట 11,500 ఒకటోసారి.
కొంతం ప్రజ్వల్ గారి పాట 20,000 కొట్టండి. మొదటి రోజు లడ్డు 22,000 రూపాయలు. మలిపెద్ది రమణ గారి పాట ఒకటోసారి. 24,000 మారం ప్రవీణ్ గారి పాట రెండున్నర సారి, రెండున్నర సారి, సారి 24,500 సింహం, సింహం 500 అనుముల సింహం, అనుముల సింహం పాట 24,500. మూడు సార్లు కొట్టండి. వాళ్ళిద్దరికి ఆ వినాయకుడి అనుగ్రహంతో ఈ సంవత్సరం పెళ్లి కావాలని కోరుకుంటున్నారు. ఇంకా రెండు లడ్లు ఉన్నాయి, రెండో రోజు మూడో రోజు మీరు రాలేదు.
రావణ కూడా చుట్టారే.
కందగడ్డల జయప్రీతి గారి పాట 20,000. రెండు సార్లు, రెండు సార్లు పోతుంది, పోతుంది. రెండున్నర సారి, రెండున్నర సారి. కందగడ్డల జయప్రీతి గారి పాట రెండున్నర సారి, సారి, రెండున్నర సారి, రెండు ముక్కాలు సారి పోతుంది, పోతుంది. కందగడ్డల జయప్రీతి గారి పాట 20,000. మూడోసారి పోతుంది, పోయింది.
రెండో రోజు లడ్డు సొంతం చేసుకున్నారు కందగడ్డల జయప్రీత్ గారు. కొట్టండి.
జై వాసవి గణేష్ మహారాజ్ కే వాసవి.
నువ్వు పట్టుకున్న పట్టి. జై జై బోలో గణేష్ మహారాజ్ కి.
రమేష్ గారి పాట 10,000 రూపాయలు ఒకటోసారి. కొంతం ప్రజ్వల్ గారి పాట 13,000, 13. జగన్మోహన్ గారి పాట 15,000 రూపాయలు ఒకటోసారి.
ఆడ ఇంకోటి ఉందా లడ్డు? 16,000 మట్ట రాజేష్ గారి పాట 16,000. ఒకటోసారి గుండా జగన్మోహన్ రావు గారి పాట 18,000 రూపాయలు. 18,500. కొంత ప్రజ్వల్ గారి పాట 18,500. ఒకటోసారి 500 పోతుంది, రెండోసారి పోతుంది, రెండోసారి 18,500 కొట్టండి. రెండో ముక్కాల్సారి 18,500 పోతుంది. ప్రజ్వల్ గారి పాట 18,500 కొట్టండి. మూడోసారి పోతుంది, కుండి పోతుంది. రెండు ముక్కలసారి గుండా జగన్మోహన్ రావు పాట 12,000 రూపాయలు. 12,000 రూపాయలు. గుండా జగన్మోహన్ గారి పాట 12,000 రూపాయలు. కొట్టండి. లడ్డు పాడిన కందగడ్డల జయప్రీతి గారు మన కమిటీకి డబ్బులు అందజేయడానికి వచ్చారు. కందగడ్డల సింహానికి కొట్టండి. ఈ రోజు పాడిన వాళ్ళందరూ రేపు కమిటీకి మిగతా డబ్బులు అందజేయాల్సిందిగా కోరుచున్నాము. తప్పుగా భావించొద్దండి. 1,500 భద్రపాటి అనిల్ గారి పాట 1,500. 2 లడ్లు కలిపి పేరు పేరు గుండా సుమన్ గారి పాట 2,000 రూపాయలు.
ముందరకు పోవాలి, పెట్టుకోకూడదు. ముందరకు పో. Excuse me. ఇంగ్లీష్లో చెప్పు. Okay, done. అన్నా, గో అను. నేనేం చేయాలంటే నీకు కూర్చోబెట్టుతా. నువ్వు ఇవతలకి వచ్చి తిను.